Hi, hello, welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ప్రజెంట్ వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 18వ తారీఖు. మనకు వరి కోతలు కూడా కటింగ్ అయిపోతూ ఉంది. సో మనకు ప్రధానంగా మిరప తోటలో ఏంటంటే ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ బ్లాక్ త్రిప్స్ అటాక్ అనేది స్టార్ట్ అయింది. సో అన్ని చోట్ల మనకు ఈ పూతలో పురుగు, నల్ల తామర పురుగు సమస్య అయితే వీటి యొక్క ఉధృతి పెరుగుతుంది. సో పూతలో నల్ల తామర పురుగుని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితేనే మనకు మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. లేకపోతే వాటి యొక్క ఉధృతి అనేది పెరిగి మనకు పూతలో చేరి రసాన్ని పీల్చడం ద్వారా మనకు పూత అనేది రాలిపోవడము, క్రాప్ డ్యామేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు అది ఆకుల మీద చేరి రసాన్ని పీల్చడం ద్వారా మనకు కొనలు మాడిపోవడము, ముడత, పై ముడత సమస్య రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ తామర పురుగు వలన కాబట్టి మనకు ప్రధానంగా ఇప్పుడున్న క్రాప్ సెట్టింగ్ దశ ఉంది కాబట్టి మనకు ప్రధానంగా 80, 90, 100 రోజుల తోటలు ఉన్నాయి కాబట్టి క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలంటే మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. తామర పురుగుని కావచ్చు, ఎర్రనల్లిని కావచ్చు, అదేవిధంగా దోమ సమస్య కావచ్చు. మనకు వచ్చిన పూత అనేది మంచి కాయ సైజ్ రావాలంటే ఖచ్చితంగా <clears throat> మనం మిర్చి ఈగను కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. సో వీటన్నిటికీ ఇది ఒకటే మందండి. సో ఆల్రెడీ చెప్పాను, OUR organic urban reef ఇది బ్లాక్ టీ. సో బ్లాక్ త్రిప్స్కి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో బ్లాక్ టీ అనేది దేని దేని పనిచేస్తుంది అనేది అని చెప్పాలంటే మనకు ప్రధానంగా వచ్చేసి బ్లాక్ త్రిప్స్ అండి, నల్ల తామర పురుగు. పూతలో మనకు తామర పురుగు కనిపిస్తూ ఉంటుంది కదా, ఒకసారి చూడండి, మనకు పూతలో తామర పురుగు కనిపిస్తూ ఉంటుంది. సో పూతలో నల్ల తామర పురుగు అని అంటాము, బ్లాక్ త్రిప్స్. సో వాటిని నివారించడానికి, దాంతోపాటు ఏంటంటే మనకు ఎర్రనల్లి అండి. సో ఎర్రనల్లి నివారించడానికి, అదేవిధంగా మనకు మిర్చి ఈగ, మనకు ఏదైతే గండు పూత వస్తూ ఉందో, సో మనకు కాయలు వంకరవడం, సో వాటిని సమర్థవంతంగా నివారించుకోవాలి. లేకపోతే మనకు దిగుబడి అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఈ మిర్చి ఈగ ద్వారా మనకు గండుపూత సమస్య వస్తూ ఉంటుంది కాబట్టి సో మిర్చి ఈగని కూడా కంట్రోల్లో పెట్టుకోవడానికి, అదేవిధంగా మనకు తెల్లదోమ నివారించడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది బ్లాక్ టీ. సో ఒకటే మంది అండి. సో మనకు నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, అదేవిధంగా మిర్చి ఈగ, అదేవిధంగా మనకు తెల్లదోమ. సో వీటిని 100% కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఖచ్చితంగా బ్లాక్ టీ స్ప్రే చేయాల్సిందే. సో చాలామంది రైతులు అడుగుతున్నారు, ఎందుకు వీడియో చేశానంటే చాలామంది రైతులు అడుగుతున్నారు. సో నల్ల తామర పురుగు ఉధృతి పెరుగుతుంది కాబట్టి సో దీనికోసం చాలామంది రైతులు కాల్ చేస్తున్నారు కాబట్టి వీడియో చేస్తున్నా. సో అన్ని ఏరియాలో మనకు ఈరోజు డిస్పాచ్ అవుతుంది. బట్ మీకు మార్కెట్లో వచ్చేసి రేపు కానీ ఎల్లుండి వరకు అయితే వచ్చేస్తుంది. గురువారం రోజు వరకు మీరు ఎక్కడైతే స్పిన్నితిడి అయితే తీసుకుంటున్నారో సో అక్కడ ఆ మార్కెట్లో ఖచ్చితంగా మీకు బ్లాక్ టీ అయితే అవైలబుల్ ఉంటుంది. తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో ప్రధానంగా వచ్చేసి నల్ల తామర పురుగు, ఎర్ర నల్లికి, అదేవిధంగా మనకు తెల్లదోమ, మిర్చి ఈగని సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో అది రావడం జరిగింది. సో అన్ని రకాలుగా ప్రధానంగా ఉన్న సమస్యలకు తగ్గట్టుగా ఆ ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది కాబట్టి అందరికీ హెల్ప్ఫుల్ అవుతుందని నమ్ముతున్నాను. సో thank you అండి. సో ప్రధానంగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. బాయ్ అండి, నమస్తే.